Hi friends, hello, welcome to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి జ్యువెలరీ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి నేను Meeshoలో తీసుకున్నాను. Victorian jewellery sets చాలా చాలా బాగున్నాయి. సో మీతో కూడా ఒకసారి షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. మీకు కూడా ఈ జ్యువెలరీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను వచ్చేసి ఈ జ్యువెలరీని మీకు చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి మనకి బయట చాలా కాస్ట్ ఉంటాయండి. Meeshoలో మనకు కొంచెం తక్కువ ప్రైస్లో ఇది దొరుకుతుంది. మీరు కూడా కావాలనుకుంటే పర్చేస్ చేయండి. మ్యారేజెస్కైనా మనం ఎలాంటి అకేషన్స్కైనా ఫెస్టివల్స్కైనా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది అండి జ్యువెలరీ సెట్. ప్యాకేజింగ్ మాత్రం చాలా బాగా చేశారండి. ఒక్క స్టోన్ కూడా పోకుండా చాలా బాగా మనకు పంపించారు. చాలా బాగుంది. ఇదండి, ఇది ఒక్కటి పెట్టుకుంటే మనం చాలా చాలా బాగుంటుంది. నెక్ వచ్చేసి నెక్ సెట్ ఇది. ఇది ఒక్కటి పెట్టుకొని మనం ఏదైనా ఫంక్షన్స్కి ఏదైనా వెళ్తే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాం మనం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్రైస్ కూడా నాకు ఇది వచ్చేసి ఆఫర్లో తీసుకున్నాను, 870 అలా పడింది. చాలా బాగుంది. నార్మల్గా అయితే 1000 అలా ఉంది చేంజ్. బయట అయితే ఇంకా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి నెక్ సెట్. దీని మీద మనకు ఇయర్ రింగ్స్ అండ్ పాపడ బిళ్ళ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి పాపడ బిళ్ళ. నేను ఇవన్నీ ఒకసారి వేసుకొని మీకు లాస్ట్లో కూడా ఎలా ఉందో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా ఉందో కూడా తెలుస్తుంది ఇది మనం పెట్టుకుంటే. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది పెట్టుకుంటే మనం చాలా చాలా అందంగా కనిపిస్తామండి. మీకు కూడా ఏమైనా అకేషన్స్ ఉన్నా ఏదైనా ఉన్నా మీరు కూడా ట్రై చేస్తారని నేను మీతో ఇది షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోండి. బయట ప్రైజెస్తో పోలిస్తే మాత్రం చాలా చాలా తక్కువగా ఉందండి Meeshoలో. ఇలా ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా సేమ్ అలానే ఉంటుందండి. ఇది కూడా విక్టోరియన్ సెట్టే, కొంచెం కలర్ అనేది చేంజ్ ఉంటుంది అంతే. ఇది కూడా ప్రైస్ వచ్చేసి దానికంటే ఒక 50-60 రూపీస్ ఎక్కువ పడింది. 922 రూపీస్ పడింది ఆఫర్లో. నార్మల్గా అయితే 1100 అలా ఉందండి.
ఇదే అండి ఈ సెట్, చాలా చాలా బాగుంది. ఇది కూడా ప్యాకేజింగ్ వైజ్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. ఇదే అండి, అది వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కొంచెం కలర్స్ కలర్స్గా లైట్ కలర్, ఈ light pink and light green కలర్లో ఇలా వచ్చింది స్టోన్స్. కింద ఇవి కూడా హ్యాంగింగ్స్లా ఇలా ఇచ్చారు పూసలు. ఇది వీటికి కూడా సేమ్ ఇయర్ రింగ్స్ అండ్ అలాగే పాపడ బిళ్ళ కూడా ఇచ్చారు. దీన్ని కూడా మీతో ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి పాపడ బిళ్ళ, ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. వీటిని పెట్టుకుంటే ఫంక్షన్స్లో అయినా బయట అయినా మనమే చాలా చాలా హైలైట్గా కనిపిస్తామండి. అందరిలోకి వెళ్ళా మనమే చాలా బాగుంటాము ఇవి పెట్టుకుంటే. ఈ ఒక్క పీస్ పెట్టుకొని వెళ్తే చాలు ఫంక్షన్కి చాలా చాలా అందంగా కనిపిస్తాం. ఇదే అండి. ఇప్పుడు వీటిని వేసుకొని చూపిస్తా అన్నా కదా, వీటిని ఒకసారి నేను వేసుకొని ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ముందుగా ఈ జ్యువెలరీ సెట్ వేసుకొని చూపిస్తున్నా. ఇదండి ఫస్ట్ జ్యువెలరీ సెట్ వేసుకున్నాను. చాలా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఫినిషింగ్ అయినా ఏదైనా చాలా బాగుంది. ఇది వచ్చేసి గ్రీన్ స్టోన్స్, కెంపు అలాంటి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సెట్ కూడా పెట్టుకొని చూపిస్తాను. ఇంకో నెక్ సెట్ ఇది వేసుకొని కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారుగా ఇంకో నెక్ సెట్ ఇదండి. ఇది వచ్చేసి కొంచెం లైట్ కలర్స్తో ఉంటుంది. ఇంతకుముందు వచ్చేసి గ్రీన్ కలర్ కదా, ఇలా ఉంటుంది. కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు కదా, వాళ్ళకి ఇవి చాలా బాగుంటుందండి. ఇలా ఉంది ఇది వచ్చేసి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి.
ఈ రెండు సెట్స్ చూసారు కదండి, మీకు ఇందులో ఏది నచ్చితే అది పర్చేస్ చేయండి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఒకసారి ఈ కలెక్షన్ చూపిద్దామని వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.